సిద్ధుకి ప్రేరణకి పెళ్లి చేయాలి అన్నట్టుగా వెళ్తూ వెళ్తూ ఈ డీసీపీ మంజుల మైండ్లో ఒక ఆలోచన వచ్చేలాగైతే మాట్లాడి వెళ్తాడు. ఆ మాటలతో సిద్ధు కానీ ప్రేరణ కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెళ్ళేవాడు కామ్గా వెళ్ళొచ్చు కదా, ఎందుకు మరలా ఈ టాపిక్ తీసుకుని రావడం, ఏమవుతుందో ఏమో అన్నట్టు సిద్ధు భయపడిపోతూ ఉంటాడు. అలాగే ప్రేరణ కూడాను. కానీ మంజులకి ఆ డీసీపీ చెప్పిన మాటలు బాగా మైండ్లోకి ఎక్కుతాయి. నిజమే కదా అన్నట్టుగా ఆలోచన వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ప్రేరణ చాలా మంచి అమ్మాయి, సిద్ధుకి తగిన జోడి. సిద్ధు కానీ ప్రేరణ కానీ ఒకే రకంగా అనిపిస్తూ ఉంటారు. మాటల్లో కానీ, ఆలోచనల్లో కానీ, చేతల్లో కానీ, పనుల్లో కానీ, వాళ్ళు ఆలోచించే విధానంలో కానీ ఇవన్నీ. ఇక ఆమె కూడా ఓకే చెప్పేస్తుందేమో అన్నట్టుగా విజయానంద్ భయపడిపోతూ ఉంటాడు. ఏంటి ఈ డీసీపీ వెళ్ళేవాడు గమ్ముగా వెళ్ళొచ్చు కదా, ఈ మంజులకి నిజంగానే వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలన్న ఆలోచన వచ్చేలాగా చేసాడేంటి అన్నట్టుగా భయపడిపోతూ ఉంటాడనమాట. ఎందుకంటే ప్రేరణను సిద్ధును ఒక్కరే అనమాట, ఒకేగా ఆలోచిస్తారు. సిద్ధుతోనే వేగడం కష్టమవుతుంది అనుకుంటే ప్రేరణ తన తెలివితేటలతో కానీ తన ఆలోచనలతో కానీ సిద్ధు వీళ్ళిద్దరు కలిస్తే ఒకటైతే అసలు ఇంక విజయానంద ఆగడాలు ఏవి, విజయానంద పనులు ఏవి జరగవన్నట్టుగా భయపడిపోతూ ఉంటాడనమాట. ఇక మంజుల ఆ మాటల్ని చాలా సీరియస్గానే తీసుకుంటుంది. నిజమే కదా, సిద్ధుకి ప్రేరణ చెయ్యి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది, ఒక్కసారి ప్రేరణ వాళ్ళ అమ్మని అడుగుదామా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. సాహితీ పెళ్ళెటు జరగలేదు కదా, కనీసం సిద్ధు పెళ్ళైనా చూసి సంతోషిద్దాము, ఈలోపు మంచి సంబంధం వస్తే సాహితీకి కూడా పెళ్లి చేద్దాము అన్నట్టుగా ఆలోచిస్తుంది. కానీ ప్రేరణకేంటి ఈ డీసీపీ ఏంటి ఇలా మాట్లాడని, వీళ్ళిద్దరికీ అంటే సిద్ధుకి ఇష్టం ఉన్నా కూడా తను బయట చెప్పడు, ఎందుకంటే ఫ్రెండ్షిప్ అన్న ఒక లైన్ మీద ఉన్నారు కాబట్టి. ప్రేరణకేంటి తనకు అటువంటి ఆలోచనలు లేవు, వాళ్ళ నాన్న గురించి తన గోల్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మధ్యలో ఎప్పుడైతే ఈ డీసీపీ ఎంటర్ అయ్యాడో అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్యన అంటే ముఖ్యంగా సిద్ధుకి ప్రేరణ మీద ఒక తెలియని ఫీలింగ్ అయితే ఏర్పడిపోయింది. తను బయటికి చెప్పలేడు, అలా అని లోపల దాచుకోలేడు. సరే, ఇంక ఈ విషయాన్ని పక్కన పెడితే ఖచ్చితంగా ఇది మందులో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఈ ఘన విషయానికి వస్తే ఘన ఏంటి, హబ్బా మనం ఒక ప్లాన్ అనుకున్నాం కదా, ఖచ్చితంగా ఆ ప్లాన్ జరిగిపోతుంది, ఆ ప్లాన్ని మనం అమలు చేసేసాము, అక్కడ పెద్ద రచ్చ జరిగిపోతూ ఉంటుంది, బర్త్డే కాదు కదా, ఇక ప్రేరణని సిద్ధుని ఇక వాళ్ళ అమ్మ ఏకి పారేస్తూ ఉంటుంది అని అయితే అనుకుంటాడు. కానీ అక్కడ కథ రివర్స్ జరిగింది. ప్రేరణ తన తెలివితేటలతోనే చాలా తెలివిగా ఘన ప్లాన్ని తిప్పికొట్టింది అనమాట. ఇది సిద్ధుకు కూడా తెలియదు, ఎందుకంటే సర్ప్రైజింగ్గా ఉండాలి అని అయితే అనుకుంటుంది. కానీ పెన్ డ్రైవ్ని కనిపెట్టేస్తుంది. ఆ వీడియోగ్రాఫర్ తీసుకొచ్చిన ఆ పెన్ డ్రైవ్ సి ప్రేరణ కనిపెట్టేసి ఇది ఇది కాదు కదా నేను ఇచ్చింది, అసలు ఆ పెన్ డ్రైవ్లో ఏముంది అని చూస్తే లాస్ట్కి అది ఉంటుందన్నమాట. ఇక సిద్ధుకు చెప్పిన తర్వాత ఆడనైతే నాలుగు వాయించేసి ఇక ఘనాకి అదిరిపోయే షాకింగ్ ట్విస్ట్ అయితే ఇస్తారు ఇద్దరు, ప్రేరణ సిద్ధు. అసలు ఎలా జరిగిందబ్బా ఏంటబ్బా అని షాక్ అయ్యేలోపే వీళ్ళే అసలు విషయం అయితే చెప్పేస్తారు కమింగ్ ఎపిసోడ్స్లో. మొత్తం మీద అయితే జరగబోయే ఎపిసోడ్ ఇలా ఉండబోతుంది.